నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, నేను ఉండాలి, కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. న్యాయం గెలిచింది. Yes, it is true. వ్యూహం సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తల నరికి తెచ్చిస్తే కోటి రూపాయలు ఇస్తాను అని చెప్పి టీవీ ఫైవ్ డిబేట్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని పరిరక్షణ సమితి లేకపోతే అమరావతి పరిరక్షణ సమితి నాయకుడిగా వ్యవహరిస్తున్న కొలికపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలు తెలుగునాట దుమారాన్ని రేపిన మాట వాస్తవం. ఆ వ్యాఖ్య ఎలా ఉంటుందంటే నేరపూరిత కుట్ర కింద ఉంటుంది, హత్యకు ప్రేరేపించడం ఉంటుంది, విద్వేషాలు రెచ్చగొట్టడం అనేటువంటి పలు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఆ కేసులో ఆరుగురు పైన T V five vice president Sambasivarao, Kolikapudi Srinivasarao, ఈ ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు ఆఫర్ ఇచ్చాడో కోటి రూపాయలు ఇస్తానని, ఎస్ నేను నీ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తున్నానంటూ ట్విట్టర్లో పోస్టింగ్ చేసిన ఫిరోజ్ ఖాన్ ఏ ఫైవ్ గా ఎఫ్ఐఆర్ లో నమోదు చేయటం జరిగింది. అలాగే గుత్తి గుత్తిలో నుంచి ఒక వ్యక్తిని ఏ సిక్స్ గా నమోదు చేశారు. ఏ వన్ గా కొలికపూడి శ్రీనివాసరావు, ఏ టూ గా T V five vice president Sambasivarao, A త్రీగా నాయుడు గారు చేశారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేయడం జరిగింది. Indian Penal Code sections five zero five bracket two, five zero six bracket two, one twenty bracket B non bailable కేసులు ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ చేశారు. ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు. గతంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒకసారి ఆంధ్రప్రదేశ్ సిఐడి దగ్గర హాజరయ్యారు, తన వివరణ ఇచ్చారు. ఆ తర్వాత కూడా కొలికపాటి కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యవహార శైలి మారినట్లయితే ఏం కనపడలేదు. తగ్గేదే లే తగ్గేదే లే అంటూ ఆయన ప్రభుత్వాన్ని ఆశ్చర్యపరిచే ఉద్దేశంగా కొన్ని వ్యాఖ్యలు కూడా చేయటం జరిగింది. తన తల నరికి తెచ్చిస్తే కోటి రూపాయలు ఇస్తానన్న కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద T V five vice president Sambasivarao, T V five M D Naidu గారి మీద కూడా రామ్ గోపాల్ వర్మ పెన్ డ్రైవ్ తో లైవ్ షోలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి పక్కా ఆధారాల్ని పెన్ డ్రైవ్ తో సహా అన్ని ఆంధ్రప్రదేశ్ సిఐడికి సమర్పించారు. ఈ రోజు కొలికపూడి శ్రీనివాసరావు గారు, T V five vice president Sambasivarao గారు ఆంధ్రప్రదేశ్ సిఐడి ఆఫీస్ కార్యాలయానికి విచారణకు హాజరవడం జరిగింది. వారిద్దరినీ కూడా ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు విచారిస్తున్నారు. దీంట్లో ఇలా కోటి రూపాయలు ఇస్తానడానికి, హత్యకు ప్రేరేపించడానికి మీ వెనక ఎవరెవరు ఉన్నారు, మీ దగ్గర కోటి రూపాయలు ఎక్కడివి, లేదా కోటి రూపాయలు అలాంటి వ్యాఖ్యలు చేస్తే కోటి రూపాయలు మీకు ఎవరన్నా ఇస్తానన్నారా, ఏ పార్టీ వాళ్ళన్నా ఇస్తానన్నారా? అది కాక వ్యూహం సినిమా విడుదలకు సంబంధించి తెలంగాణలోని నాంపల్లి సిటీ సివిల్ కోర్టులో కావచ్చు, తెలంగాణ హైకోర్టులో కావచ్చు, కేసు పెండింగ్ లో ఉండంగా కూడా వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ సినిమాకి కొలికపూడి శ్రీనివాసరావు గారికి సంబంధం ఏమన్నా ఉందా? అలాగే ఆ సినిమాకి టీవీ ఫైవ్ సాంబశివరావు గారికి సంబంధం ఏమన్నా ఉందా? ఇటువంటి విషయాలను కూడా, ఇటువంటి ప్రశ్నలు కూడా వారికి సంధిస్తున్నారు. ప్రభుత్వాన్ని ఎందుకు అస్థిరపరచాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని? ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వము, నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులతో గెలిచిన ప్రభుత్వం అది. ఆ ప్రభుత్వాన్ని అస్థిరత్వానికి ఎందుకు గురి చేస్తున్నారు అన్నటువంటి ప్రశ్నలు కూడా సంధిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా కూడా ఆ వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఖండించాల్సిందే ప్రతి ఒక్కరూ కూడా, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిందే. ఇక్కడ జర్నలిజం ముసుగులో జర్నలిజాన్ని అడ్డు పెట్టుకుని నేను ప్రభుత్వాన్ని మార్చగలనను లేకపోతే హత్యలు చేయించగలనో చెప్పుకుంటాం అనేది కూడా చాలా దురదృష్టకరం. అలాగే ఒక కులం కార్డును ఉపయోగించుకొని నేను ఏం మాట్లాడినా సరే చెల్లుబాటు అయిపోతుంది అనేటువంటి వ్యాఖ్యలు చేయడం కూడా దురదృష్టకరం. వారిద్దరూ కూడా ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకుంటున్నామని కానీ, తప్పయిందని కానీ కూడా చెప్పకుండా కూడా ఇంకా ఇంకా కూడా తగ్గేదేలే తగ్గేదేలే అనుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడము, సత్యదూరమైనటువంటి ఆరోపణలు చేయడము, రోజు ఇది ప్రతిరోజు ఒక కార్యక్రమంగా పెట్టుకున్నారు వాళ్ళు. చేస్తూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి కారణమవుతున్నారనేటువంటి కోణంలో కూడా ఆంధ్రప్రదేశ్ సిఐడి విచారణ జరుపుతోంది. చట్ట ప్రకారంగా ఇది నాన్ బెయిలబుల్ కేసు గనక, నాన్ బెయిలబుల్ సెక్షన్లు గనక విచారణ అనంతరం అరెస్టు చేసి విజయవాడ కోర్టులో కనుక ప్రవేశపెడితే, గుంటూరు కోర్టులో కానీ ప్రవేశపెడితే వారిని మరి రిమాండ్కి పంపుతారా లేదా బెయిల్ ఇస్తారా అన్నది వేచి చూడాలి మనము. బట్ హత్యకి ప్రేరేపించుతూ అది కూడా లైవ్ లో, ఒక టీవీ ఛానల్ లైవ్ లో, అది కూడా ప్రముఖ టీవీ ఛానల్ లైవ్ లో ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దురదృష్టకరం. అన్నిటికంటే ఇంపార్టెంట్, ఆ వ్యక్తుల్ని వెనకేసుకొస్తున్నట్లుగానే మాట్లాడుతున్నారు తప్పితే Chandrababu నాయుడు గారు, లోకేష్, తెలుగుదేశం పార్టీ కానీ Janasena పార్టీ కానీ ఆ వ్యాఖ్యల్ని ఖండించకపోవడం అన్నది చాలా దురదృష్టకరమైన దురదృష్టకరమైనటువంటి పరిణామం. లోకేష్ కూడా ఖండించట్లేదు, Chandrababu నాయుడు గారు ఖండించలేదు, Pawan Kalyan గారు ఖండించలేదు, ఎవరూ ఖండించలేదు. అటువంటి దురదృష్ట వ్యాఖ్యలు అవి. మరి వారి హస్తం ఉందా ఇందులో ఆర్జీవీని హత్య చేయించేందుకు కుట్రలో అనేది కూడా సిఐడి పోలీసులు విచారణ ప్రశ్నలు సంధించవచ్చు. ఎందుకంటే ఆర్జీవి కూడా Chandrababu నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, ప్రముఖ వ్యక్తిని, ప్రముఖ దర్శకుడిని ఆర్జీవీని తల నరికి తెచ్చిస్తే కోటి రూపాయలు ఇస్తానన్నట్టు అది ఒక వ్యాఖ్యాత వ్యాఖ్యానిస్తే ఖండించకపోవడం Chandrababu నాయుడు గారికి తన సొంత సామాజిక వర్గం మీద కూడా ఎంత ప్రేమ ఉన్నదో తెలిసిపోతుంది. ఇక్కడ తమ సామాజిక వర్గ వ్యక్తిని కాపాడుకోలేని వ్యక్తి నారా Chandrababu నాయుడు, Nara Lokesh. అలాగే తను కూడా కళామ తల్లి ముద్దుబిడ్డ అయ్యుండి తన ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన తనకంటే సీనియర్ అయినటువంటి రామ్ గోపాల్ వర్మ తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానన్న ఆఫర్ ప్రకటించినటువంటి వ్యక్తిని చేసిన వ్యాఖ్యల్ని ఒక సినిమా నటుడుగా, ఒక హీరోగా ఉండి, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నటువంటి Pawan Kalyan గారు కూడా ఖండించకపోవడం చాలా దుర్మార్గమైన రాజకీయము, దుర్మార్గమైన విషయం. ఐదు గంటలకో ఐదున్నరకో ఆరింటికో లేకపోతే ఈ రోజు విచారణ తర్వాత మళ్లీ విచారణకు పిలుస్తారా, లేదు ఈ రోజే అరెస్టు చేసి కోర్టులో హాజరుపరుస్తారా అన్నది వేచి చూద్దాం. జై హింద్.